Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to my channel Madhus Creations. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కొద్దిసేపటి క్రితమే మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ శుభవార్త తీసుకురా తీసుకొచ్చింది మన ఏపీ ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చా ఇచ్చామో తల్లికి వందనం అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ వార్షిక బడ్జెట్ అన్నమాట. ఈ నెల ముప్పై ఒకటికి ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ ఏప్రిల్ ఈ ఏప్రిల్ ఒకటి నుండి అమలు చేయవలసిన పథకాలకు సంబంధించి జాబితాను విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎంత డబ్బు కేటాయించారు, ఎప్పటి నుండి మనకు మనం ఈ పథకానికి అప్లై చేసుకోవాలి, ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా ఇవ్వరా, ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలకే ఇస్తారా లేదా ప్రైవేట్ పాఠశాలలకు కూడా ఇస్తారా, అన్ని విషయాలు డీటెయిల్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వం నాలుగు వందల ఏడు కోట్లు రూపాయలైతే ఈ బడ్జెట్ కేటాయించడం జరిగింది. తల్లికి వందనం పథకం అనేది గవర్నమెంట్ స్కూళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళకి అన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది.
ఏపీలో విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకానికి అమలు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తల్లికి వందనం పథకం అమలుపై సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఇప్పటికే కీలక ప్ర కీలక ప్రకటన చేశారు.
అయితే ఈ పథకాన్ని వర్తింప చేయడానికి నియమాలు పాతవే లేక కొత్త నిబంధనలు ప్రవేశపెడతారా? గత వైసీపీ గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అమలు చేసింది. విద్యార్థులకు విద్యకు ఆర్థిక భద్రత కల్ కల్పించే కల్పించాలనే ఉద్దేశంతో మాజీ సీఎం జగన్ ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రారంభంలో అమ్మఒడి పథకం ద్వారా విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందించారు. తర్వాత పాఠశాల నిర్వహణ కింద వెయ్యి రూపాయలు తగ్గించారు. అయితే ఈ పథకాన్ని ముందుగానే అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం తర్వాత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడిని ప్రారంభించింది. ఈ పథకం అమలుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
నాది లేదు. నాది ఎప్పుడు వచ్చినావు? అక్కనే పోరాదు.
తర్వాత ఎన్నికల సమయంలో ప్రస్తుత సీఎం చంద్రబాబు కూడా అమ్మఒడి పథకాన్ని కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకాన్ని ఈ పథకానికి తల్లికి వందనం పేరుతో అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకం అమలు గురించి వారు శుభవార్త ఇవ్వడమే కాకుండా చదువుతున్న ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా ప్రయోజనం చేకూరుస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత కూటమి రికార్డు స్థాయిలో విజయం సాధించింది. వాగ్దానం చేసినట్లుగా తల్లికి వందనం పథకం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు ఇటీవల ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఈ పథకం ఒక విద్యార్థికి మాత్రమే అమలు చేయబడుతుందని అందరూ భావించారు. కానీ బుధవారం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎంతమంది పాఠశాలకు వెళ్తున్నారో అంతమందికి విద్యార్థులకు ఈ పథకం ఈ వెళ్తున్నారో ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతారని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఈ శుభవార్త అందుకున్న ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పాలనలో అర్హతలు ఇవే. గత వైసీపీ పాలనలో ఈ పథకం అమ్మఒడి పేరుతో అమలు చేసినప్పటికీ కొన్ని అర్హతలు పరిగణలోకి తీసుకున్నారు. ఈ పథకం ద్వారా కుటుంబానికి ఒక విద్యార్థికి మాత్రమే ప్రయోజనం పొందారు. అయితే ఆ విద్యార్థి డెబ్బై ఐదు శాతం సమయం పాఠశాలకు హాజరై ఉండాలి. అలాగే అతను పన్ను చెల్లింపుదారు దారుడు కాకూడదు. విద్యార్థులు పూర్తి వివరాలు పాఠశాల లాగిన్ ద్వారా నమోదు చేసినప్పటికీ వారి తల్లుల ఖాతా నెం ఖాతా నెంబర్లు స్వీక స్వీకరించి సేకరించి డబ్బులు జమ చేశారు. ప్రస్తుత సంకీర్ణ ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో ఈ పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. దీని దీనికి ఏ నియమాలు వర్తిస్తాయి అనే దానిపై చర్చ జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్సీపీ అనుసరించిన నిబంధనల ప్రకార ప్రకారం ప్రయోజనాలు అందిస్తారా లేదా ఏదైనా కొత్త నిబంధనలు ప్రవేశపెడతారా? ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి వీలైనంత ఎక్కువ ప్రయోజనం చే చేకూర్చడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుండగా విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం గణహర్ గమనార్హం. ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే వారి ఖాతాలో ముప్పై వేలు జమ అవుతుంది. ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు జమ అవుతుంది. మొత్తం మీద మే నెలలో ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇదే అండి తల్లికి వందనంకి సంబంధించిన పథకం గురించి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.